Hello viewers, welcome to Telugu Prabha T V. So Goparaju Ramana garu అంటే ఆయనకి సీనియర్ నటుడుగా తెలుగు చిత్ర పరిశ్రమలో మంచి పేరుంది. అగ్ర నటులతో నటిస్తున్నారు, మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ అందరూ ఎంటర్టైన్ చేస్తున్నారు. సో ఆయన కొడుకుగా goparaju vijay గారు సో తండ్రి అడుగుజాడల్లో నాటక రంగంలోనూ ఆ తర్వాత సినిమా రంగంలోనూ ఆయనతో పాటు పయనిస్తూ తెలుగు ప్రేక్షకులందరినీ ఎంతో ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆయనతో ఈరోజు మన స్పెషల్ ఇంటర్వ్యూ. హలో అన్నయ్య. సో ముందు నేను నాన్నగారికి సంబంధించి ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
అడగండి.
సో అదేంటంటే, అంటే మీరు నా ఇంటర్వ్యూలో నాన్నగారి గురించి ఏంటని అనుకోవద్దు, ఇది ప్రేక్షకులకు ఇచ్చే ఒక మెసేజ్.
లేదు, అడగండి అడగండి అడగండి.
ఆయన అద్భుతమైన క్యారెక్టర్లు చేస్తున్నారు.
అవును
ఎఫ్ టూ ఎఫ్ త్రీ నుంచి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కే ర్యాంప్లో కూడా మంచి మంచి రోల్ చేశారు.
అవును అవును అవును.
సో నాన్నగారిని స్క్రీన్ మీద చూస్తే నవ్వొచ్చేస్తుంది ఎవరికైనా. ఆ అపీరెన్స్కి బ్రహ్మానందం గారి తర్వాత మళ్ళీ అసలు ఆ స్క్రీన్ మీద కనపడ్డారు, ఎంట్రీ ఇచ్చారు అంటేనే ఆటోమేటిక్గా నవ్వేస్తారు. అలాంటి నాన్నగారి గురించి ఒక రెండు సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో ఒక నెగిటివ్ న్యూస్ ఒకటి స్ప్రెడ్ అవుతుంది. ఏంటి, ఆయనకి ఆయనకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని, బయటికి రావట్లేదని, ఏదో సర్జరీస్ అయ్యాయని, సినిమాలకు దూరం అయ్యారని.
ఏమని?
ఇది అసలు నిజమా అబద్ధమా? నిజమైతే రెండు సంవత్సరాల నుంచి వస్తున్నదే ఆ నిజమైతే ఆయన ఈ గ్యాప్లో చాలా సినిమాలు చేశారు, స్క్రీన్ మీదకి వచ్చారు.
అవును అవును అవును.
సో ఈ నెగిటివిటీ ఎందుకు అంత స్ప్రెడ్ అయింది ఆయన మీద?
ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఈ సినిమా రంగం అనేది ఇటువంటి వదంతులు అనేవి నాన్నగారికి నాకు కొత్త, మీ అందరికీ పాతే ఇటువంటి విషయాలు, గాసిప్స్ కానీ ఇలాంటివి ఏవైనా సరే.
మాకు పాతే అవును.
ఆయన ఎప్పుడూ హెల్దీగా ఉండే మనిషే, ఎక్కడ తేడా లేదు, ఆయన హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. కాకపోతే జనకైతే గనక సినిమా షూటింగ్ జరిగే టైంలో ఆయన కొంత గ్యాప్ వచ్చినప్పుడు ఆ, చిన్న ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఒకటి చేయించుకుందామని కేరళ వెళ్ళారు.
ఓకే.
కేరళ వెళ్ళినప్పుడు అది ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు అమ్మ నాన్న ఇద్దరు వెళ్ళారు. అది చేయించుకునేటప్పుడు కొంచెం స్వెట్ లాగా వచ్చి నీరసం లాగా వచ్చేసరికి, సరే మీరు ఎట్లాగో రేపు బయలుదేరి హైదరాబాద్ వెళ్తున్నారు కదా, హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఒకసారి జనరల్ చెకప్ చేయించుకోండి అన్నారు. అలాగే అని చెప్పి హైదరాబాద్ వచ్చారు, జనరల్ చెకప్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఏమన్నా హఠాత్తుగా, అంటే మా బావగారు వాళ్ళే డాక్టర్స్, అంటే నాన్నగారు మేనల్లుళ్ళే, మెడికవర్ వాళ్ళు. తను ఏమన్నాడు, మా ఏదో చిన్న డౌట్గా ఉంది ఒకసారి చూద్దాం మామయ్య అంటే అన్ని టెస్టులు చేశారు. చేస్తే బ్లాక్స్ ఏవో ఉన్నాయని చెప్పారు.
ఓకే.
ఎప్పుడు సింటమ్స్ లేవు ఏం లేవు ఇలా ఉండటం ఏంటి అని చెప్పి అనుకొని సరే ఒకసారి యాంజియో చేద్దాం అని చెప్పి ఫిక్స్ అయ్యారు. యాంజియో చేసి బ్లాక్స్ ఉన్నాయని ఫైనల్ చేసుకొని దాని ప్రకారం ఇమీడియట్ సర్జరీకి వెళ్తే బాగుంటుంది, అంత ఇబ్బంది లేకుండా ఉంటుందంటే సరే మమ్మల్ని కూడా ఏంటంటే చేసేద్దాం అన్నాం. ఎట్లాగా అప్పుడు ten to fifteen days gap ఉంది.
చేస్తున్న ప్రొడక్షన్స్ దర్శకులు వాళ్ళని అడిగితే భలేవాళ్ళు సార్, హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు చేంజ్ చేసుకోండి అన్నారు. అంతా ప్రశాంతంగా జరిగిపోయింది. చక్కగా రెండో నెలకి రెస్ట్ అయిపోయి ఇమీడియట్ గా జనకైతే కనుక ప్యాచ్ వర్క్ కూడా చేసేసారు. రిలీజ్ అయిపోయింది. తర్వాత ఆ టైంలో ఆగిన కొన్ని సినిమాలకు మాత్రం, అంటే ఆ రెండు నెలల్లో అర్జెన్సీ ఉన్న వాటికి ఆపద్ధర్మంగా దర్శకుల అంగీకారంతో ఆ గ్యాప్ లో నేను డబ్బింగ్ చెప్పడం జరిగింది.
ఆ రెండు నెలలు ఆగిన సినిమా.
అది కూడా దర్శకుల అంగీకారం, ఇద్దరివి నేను కూడా ఆయన దగ్గర నేర్చుకుని ఉండటంతో ఆటోమేటిక్గా ఏంటంటే కొంత దగ్గరగా ఉంటాయి గొంతులు, పెద్ద దూరంగా ఉండవు. కొత్త వారు అయితే కనుక కనిపెట్టలేరు, పాత వారు అయితే కనుక కనిపెడతారు. అలా పూర్తి చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా సినిమాలన్నీ చేస్తూ వచ్చారు. Web series, black and white అని అన్ని చేస్తున్నారు. బిజీగానే ఉన్నారు ఆయన. ఆయన ఎక్కడా అసలు ఖాళీగా లేరు. కాకపోతే మిగతా వాళ్ళకి ఈయనకున్న ఒక డిఫరెన్స్ ఏంటంటే, మిగతా వాళ్ళు యాక్టివేషన్ గా ఉన్నామని చెప్పడం కోసం ఎక్కువ పబ్లిసిటీగా బయటికి తిరుగుతారు, బయటికి వెళతారు. ఈయన షూటింగ్ లేకపోతే ఇంట్లోంచి బయటికి రారు.
అవును, <chuckles> చెప్పారు చాలా సార్లు.
ఇక్కడ హైదరాబాద్ లో పది రోజులు ఖాళీ ఉన్నారంటే తెనాలి ఇంటికి వచ్చేటివే తప్పితే కొలకలూరు ఇక్కడే ఉండి ఆఫీసులకు వెళదాం ఈ ధ్యాస ఉండదు ఆయనకి. ఎందుకంటే మొదటి నుంచి ఆయనకు అలవాటు లేకపోవడం వల్ల లేటుగా వచ్చింది కెరీర్ అని చెప్పి చెప్పచ్చు. వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నమే కానీ, చిన్నపాటి జ్వరము జలుబు అలాంటివి ఉన్నా కానీ ఆయన అధిగమిస్తారే కానీ ఎక్కడ షూటింగ్ ఇచ్చేయరు. అలా చక్కగానే సాగుతున్న టైంలో లాస్ట్ ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కాలికి ఒక చిన్న ఎలర్జీ లాగా వచ్చి అది సివియర్ అయ్యే టైంలో ఇమీడియట్ గా, అది కూడా శ్రీ విష్ణు గారి సినిమా జరుగుతున్న టైంలో ఫీవర్ వచ్చేసి హఠాత్తుగా ఇదైతే ఏంటని చూస్తే ఇన్ఫెక్షన్ ఏదో వచ్చిందన్నారు. అలా ఒక ఐదారు రోజులు హాస్పిటల్లో ఉండి, అంటే ఇప్పుడు మనం ఈ ఐదారు రోజులు ఆ షూటింగ్కి రాలేకపోతున్నాం అని చెప్పాలంటే రీజన్ చెప్పాలిగా మనం, అబద్ధం చెప్పే అలవాటు లేవు.
ఖచ్చితంగా చెప్పాలి. అవును.
దాంతో ఆయన ఏంటంటే కాలేదు చిన్న ఇన్ఫెక్షన్ వచ్చింది, దానికోసం ముందుగా ప్రికాషనల్ గా ఎర్లీగా దాన్ని ఇది చేసుకుంటున్నా అంటే లెఫ్ట్ లెగ్ కి అది చేయించుకునే క్రమంలో సెట్ లో షూటింగ్ వాళ్ళకి ఇట్లా కొంచెం బాగాలేదు, నేను చేయించుకొని ట్రీట్మెంట్ చేయించుకొని తగ్గిన తర్వాత చేస్తాను అన్నారు. అది యూనిట్ లో పాకిపోయి అందరూ ఏం చేసేసారు, ఇక రమణ గారి పని అయిపోయింది, రమణ గారు అడ్డం పడిపోయి ఆల్రెడీ బైపాస్ అయిపోయిన తర్వాత దాదాపు పన్నెండు పదమూడు సినిమాలు చేశారు.
<laughs>
మళ్ళీ అవి చేస్తూ ఉండంగానే వెబ్ సిరీస్ ఇవన్నీ చేస్తూ ఉండంగానే ఇది సహజంగా ఇప్పుడు కొంతమందికి చెయ్యి ఇరుగుతుంది, ఏం చేస్తారు?
అవును.
డాక్టర్ చెప్పి నలభై రోజులు మనం ఇంటి దగ్గర ఉండాల్సిందే, దాంతో అతని జీవితం అయిపోయింది అంటామా మనం?
డెఫినెట్ రెస్ట్ <chuckles> కట్టు కట్టించుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి.
అనడానికి లేదు కదా.
లేదు.
సరే, సహజమైన దీంట్లో సినిమా ఫీల్డ్లో ఇది సహజం, ఈ ఫీల్డే కాదు ఎక్కడైనా సరే. ఆయన అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫిట్, ఎక్కడా తేడా లేదు. ఈ రోజుకి రెండు టైమింగ్స్ వర్క్ చేయగలిగిన స్టామినా ఆయనకుంది. కాకపోతే డ్యూటీ ఏజ్ని దృష్టిలో పెట్టుకున్న ఆయన ఏంటంటే రిస్ట్రిక్టెడ్గా ఒక టైమింగ్ ప్రకారంగా వర్క్ చేసుకుంటాడు. మార్నింగ్ సిక్స్ నుంచి సాయంత్రం సెవెన్ వరకు చాలా యాక్టివ్గా ఉంటారు. డ్యూ టు ఏజ్ ప్రకారం ఆఫ్టర్ సెవెన్ తర్వాత ఏంటో కొంచెం డల్ అవుతారు. అందుకని ఏం చెప్తారు, నైట్ సీన్స్ ఉంటే గనక కాస్త నన్ను అవాయిడ్ చేయండి, లేకపోతే మధ్యాహ్నం నుంచి పెట్టండి, రిలాక్స్గా చేస్తానంటారు. అంతకు మించి నాన్నగారు అడ్డం పట్టం కానీ, నాన్నగారు చెయ్యలేకపోవడం కానీ, ఆయన అసలు చెయ్యట్లేదు, చెయ్యలేని స్థితిలో ఉన్నారనేవి కానీ తోటి నటీనటులు చెప్పు ఉండొచ్చు, ఏమైనా యూనిట్ సభ్యులు చెప్పు ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు, కానీ అది అవాస్తవం.
అవును. ఓకే.
ఎంతవరకు ఖాయం.
సో మొత్తం మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నాన్నగారు all right అని చెప్పేసి
ఇప్పుడు కూడా ready for మూడు నాలుగు సినిమాలు రిలీజ్ రెడీగా ఉన్నాయి, మూడు నాలుగు సినిమాలు చేస్తున్నారు. ఇంకా ఆయన మానేయాల్సిందే కానీ ఇంక నేను చెయ్యలేని అనారోగ్యంతో ఆగటం అనేది మాత్రం జరగదు.
ఓకే.